నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా స్పెషల్ ఎపిసోడ్లో సెలబ్రిటీస్ కూడా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు.
అయ్యా,
అలాగే వాళ్ళకు కూడా ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో రకాల సందేహాలు ఉంటూ ఉంటాయి.
అవునమ్మా,
ఆ సందేహాలను మనకు వీడియో రూపంలో పంపిస్తూ ఉంటారు కదా. మరి ఈ రోజు ఏ సెలబ్రిటీ ఏ సమస్య గురించి మాట్లాడుతున్నారో తెలుసుకుందాం.
అలాగేనమ్మా.
నమస్తే సత్యనారాయణ గారు, నా పేరు లక్ష్మణ్ అండి. నేను సీరియల్ యాక్టర్ని. ఇప్పట్లో చాలామందికి తిన్న వెంటనే మధ్యాహ్నం నిద్రపోవడం ఒక అలవాట్లాగా మారిపోయింది. అందులో నేను కూడా ఒకరిని. తిన్న వెంటనే నిద్రపోవడం వల్ల ఆ ఒక చిన్న ఎనర్జీ రావడం వల్ల అదొక దినచర్యగా మారిపోయింది. నా క్వశ్చన్ ఏంటంటే అండి, ఇలాగ మధ్యాహ్నం తిన్న వెంటనే నిద్రపోవడం వల్ల ఏమన్నా సమస్యలు ఉన్నాయా? అలాంటి సమస్యలు ఉంటే దానికి ఏమైనా చిట్కాలు చెప్పగలరా? ఈ అలవాటుని పోవాలంటే ఏం చేయాలి? దీనివల్ల ఏమైనా ఎఫెక్ట్స్ ఉన్నాయంటే అది పోవాలంటే ఏం చేయాలి? ఇదే నా క్వశ్చన్. Thank you.
నమస్కారం లక్ష్మణ్ గారు. అందరికీ బాగా ఉపయోగపడే మంచి విషయాన్ని అడిగారు, మీకు ధన్యవాదములు. పొట్టనిండా భోంచేసి గనక మధ్యాహ్నం పడుకుంటే ఇంటికి దరిద్రం అని పెద్దల మాట, అనారోగ్యం అనేవారు. ఈ రోజుల్లో ఇది కరెక్ట్ కాదు, ఆ రోజులు కరెక్ట్. ఇది ఆ రోజుల్లో శారీరక శ్రమ చేస్తే తప్ప భుక్తి జరిగేది కాదు. ఇంట్లో అందరూ పనికి వెళ్ళాలి, ఏదైనా సరే వెలుతురున్నంతసేపే పని చేసుకునే ఛాన్స్ ఉంది.
ఛాన్స్ ఉంది. అవును.
అందుకని పని మానేసి భోంచేసి ఒక గంట దొల్లాడు అనుకోండి, మళ్ళీ చీకటి సమయం దగ్గరకు వచ్చేస్తుంది, అందుకని పని ఆగిపోతుంది. మరి లైట్ల ఫెసిలిటీ లేనందువల్ల ఒకవేళ కొత్తగా పెళ్లి చేసుకున్నాడో కొత్త కోళ్ళో కాస్త పగలు ఇంకో గంట పడుకుందామని పడుకున్నారనుకోండి, పని ఎఫెక్ట్ అవుతాయి.
అవును.
అందుకని ఇంట్లో పిల్లలు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవ్వరూ పడుకోకుండా ఉండటం కోసం పగలు పడుకుంటే దరిద్రము అనేవారు. అంటే అట్లా అంటే వీడికి చెడు అశుభం అని అలా చెప్తే వీడు పడుకోకుండా ఉంటాడు, పనికి వెళ్ళిపోతాడు, ఇది హ్యాబిట్ కాకుండా ఉంటుందని అలా చెప్పటం జరిగిందే తప్ప పగలు పడుకోవటం వల్ల అలాంటి దరిద్రాలు మనకేమీ జరగవు, అన్ని లాభాలే జరుగుతాయి.
ఓకే, అంటే పడుకోవచ్చు అంటారు, ఏం నష్టం లేదంటారు.
చాలా మంచిదని నేను చెప్తా ఈ రోజుల్లో అందరికీ.
ఓకే.
ఎందుకంటే మనదంతా ఆఫ్ ఛార్జింగ్ బాడీలు, ఫుల్ ఛార్జింగ్ బాడీలు కాదు ఇవి.
<laughs> సెల్ ఫోన్ లాగా.
ఎందుకంటారు సెల్ ఫోన్ లాగా. పూర్వం రోజుల్లో ఏడు, ఏడున్నర, ఎనిమిది లోపు నిద్రపోయేవారు. మార్నింగ్ నాలుగింటి వరకు నిద్రపోయేవారు. కొంతమంది ఇంకా పనేమి లేకపోతే ఐదింటి వరకైనా పడుకునేవారు. అంటే ఏడు గంటలు ఎనిమిది గంటల నుంచి మార్నింగ్ ఫోర్ ఫైవ్ వరకు నిద్రపోయేవారు. అంటే తొమ్మిది పది గంటలు ఫుల్ ఛార్జింగ్ చేశారు.
అవును.
ఫుల్ ఛార్జింగ్ ఉన్న వాళ్ళకి మధ్యాహ్నం మళ్ళీ రీఛార్జ్ చేయాల్సిన అవసరం ఉండదు.
ఉండదు.
అందుకని అది ఫుల్ ఛార్జింగ్ బాడీస్ ఆ రోజుల్లో. ఈ రోజుల్లో ఆఫ్ ఛార్జింగ్ బాడీస్ అని ఎందుకు అంటున్నానంటే మనం పడుకునేసరికి పది పదకొండు అవుతుంది. మానసిక ఒత్తిడి వల్ల నిద్ర పట్టడానికి కూడా ఒక గంట దొల్లితే తప్ప రావట్లేదు.
రావట్లేదు.
సరే, బాధ్యతల వల్ల మళ్ళీ ప్రయాణాలు ఎక్కడికెక్కడికో దూరం వెళ్ళి ఉద్యోగ వ్యాపారాలు చేయాలి, వంట చేసుకోవాలి, రెడీ చేసుకోవాలి కదా. మళ్ళీ ఆరు ఆరున్నర లోపు లేకాల్సి వస్తున్నది. నిద్ర ఐదు ఆరు గంటల మించి సరిగా పట్టటల్లా. అందుకని ఫైవ్ సిక్స్ అవర్స్ నిద్ర అంటే ఆఫ్ ఛార్జింగ్ చేసాం. అందుకని ఉదయం లేచిన తర్వాత నుంచి మధ్యాహ్నం రెండింటి దాకా పనిచేసేసరికి ఆఫ్ ఛార్జింగ్ డిశ్చార్జ్ అయిపోతుంది. అందుకని మధ్యాహ్నానికి అంత కాళ్ళ నొప్పులు, కొంచెం నీరసం, కొంచెం ఆవలింతలు, కొంచెం బడలిక, బద్ధకంగా అనిపిస్తుంది.
అవును. అనిపిస్తుంది.
అందుకని పొట్టనిండా భోంచేసరికి ఇలా ఉన్న కండిషన్లో పొట్టనిండా మనం ఉడికిన ఆహారం తింటాం, అన్నము, కూరలో పెరుగు. ఇది ఇంకొంచెం మత్తుని యాడ్ చేస్తుంది. దానివల్ల ఏమిటంటే వెంటనే మగతగా ఉంటుంది. ఇప్పుడు చాలామంది పడుకోవడానికి కుదరని వారందరూ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు అనుకోండి ఆఫీసుల్లో ఎక్కడన్నా. పొట్టనిండా భోంచేసి వెళ్ళి రెండింటికి మళ్ళీ ఉద్యోగంలో కూర్చుంటారు. ఎంతమంది యాక్టివ్గా ఆవలింతలు రాకుండా పనిచేస్తారండి అసలు? పిల్లలు lunch break one to two మధ్య తీసుకుని తినేసి రెండింటికి వెళ్ళి స్కూల్లో సెకండ్ హాఫ్ ఫస్ట్ పీరియడ్లో కూర్చుంటారు.
కూర్చుంటారు.
ఎంతమంది కునుకుపాట్లు పడతారండి బల్లల మీద? ఆఫీసుల్లో సగం మంది పైగా ఒక కునుకేస్తారు.
అవును.
సరే కళ్ళు మూయకపోయినా కానీ ఆబ్సెంట్ మైండ్తో స మూడొంతుల మంది పనిచేస్తారు. అంటే యాక్టివ్నెస్ ఉండదు అసలు ఆ టైంలో. పొట్ట నిండా తిన్న ఉడికిన ఆహారం ఎఫెక్ట్ అండి. అదే రా ఫుడ్ తినండి, మీకు అట్లా ఉండదు మళ్ళీ. అందుకని మధ్యాహ్నం కనుక భోంచేసిన వెంటనే ఒక గంట పడుకుంటే, అరగంట పడుకున్నా, పావు గంట నిద్ర పట్టినా, గంట పడుకున్నా ఆ కాసేపు ఛార్జింగ్ మళ్ళీ ఫైవ్ సిక్స్ అవర్స్ పనిచేస్తుంది మీకు. అందుకని మజిల్స్ అన్నీ రిలాక్స్ అవుతాయి. పొద్దున్నుంచి అలిసిపోయి ఉన్నాయి, రెస్ట్ ఇచ్చేసరికి రీఛార్జ్ అయిపోతాయి. అందుకని రిఫ్రెష్ అవుతాయి, మైండ్ కూడా ఫ్రెష్ అయ్యి పొద్దున ఒత్తిడి అంతా పోతుంది. మళ్ళీ నైట్ వరకు మనం పని చేసుకోవాలి. ఏదో ఆరింటికి పడుకోవడానికి లేదు కదా, ఏడు గంటలకి పదింటి వరకు మళ్ళీ యాక్టివ్గా ఉండాలంటే మధ్యాహ్నం పడుకోవటం ఈ రోజుల్లో చాలా మంచి అలవాటు అని నేను చెప్తానండి.
అవును. మంచి. అయితే డాక్టర్ గారు, మరి మధ్యాహ్నం పడుకుంటే గనక ఎంత టైం వరకు పడుకోవచ్చు? అంటే గంటనా లేదంటే రెండు గంటలైనా పర్వాలేదా?
ఎవరికైతే రాత్రిపూట పడుకున్న వెంటనే నిద్ర అసలు రావట్లేదో, ఒక గంట అరగంట దొల్లితే కానీ నిద్ర రావట్లేదు, ఇలాంటి సమస్య ఉన్నవారు అసలు పగలు పడుకోకూడదు.
ఓకే,
పడుకుంటే మంచిదని చెప్పాం, వీళ్ళకి మంచిది కాదు. ఇక పడుకోవటంలో ఒక గంట, గంటన్నర, రెండు గంటలు రాత్రంతా బాగా కష్టపడి అలసిపోయాం, ఈరోజు బాగా స్ట్రెయిన్ అయ్యాం, రాత్రి నిద్ర లేదన్నప్పుడు ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు పడుకోవటం అప్పుడు మంచిది. కానీ రెగ్యులర్ హ్యాబిట్ లాగా రెండు మూడు గంటలు నిద్రపోవటం మంచిది కాదు.
మంచిది కాదు.
అరగంట నుంచి గంట వరకు పర్వాలేదు.
అయితే డాక్టర్ గారు, మరి మీరు ఇందాక మెన్షన్ చేసినట్టు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు లేదంటే పనులు చేసుకునే వాళ్ళకి పవర్ నాప్ అన్న కాన్సెప్ట్ బాగా ఉపయోగపడుతుందేమో అని నాకు అనిపిస్తుంది. ఒక పది పదిహేను నిమిషాల కంటే ఎక్కువ టైం ఉండదు వాళ్ళకి రెస్ట్ తీసుకోవడానికి. సో ఆ పవర్ నాప్ వేసే టెక్నిక్ ఏదైనా ఉంటే ఒకసారి ప్రేక్షకులు చెప్తారా?
ఇప్పుడు lunch break one to two కదమ్మా, చాలామంది ఏంటంటే ఫ్రెండ్స్ అంతా కలిసి మెల్లగా కబుర్లు చెప్పుకుంటూ రెండింటి దాకా ఏదో కాలక్షేపం చేసి అప్పుడు వెళ్ళిపోతారు.
అవును.
అక్కడ కొనుకుపాట్లు పడుతుంటారు. అట్లా వద్దంట నేను. లంచ్ బ్రేక్ స్టార్ట్ అయిన వెంటనే వెళ్ళిపోయి ఒక పావు గంట అరగంట మధ్యలో భోజనం చేసేసేసి మాట్లాడుకున్న ఈ అరగంటలోనే అయిపోవాలి. వన్ థర్టీ టు టూ చక్కగా వాళ్ళకి చైర్ ఏదో ఉంటుందిగా, వాటిలోనే కాస్త ముందుకు జరిగి మెడను అట్లా వెనక్కి వాల్చేసి లేకపోతే ఇట్లా పెట్టుకునైనా సరే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కళ్ళు మూసుకున్నా నిద్ర పడుతుంది కొంతమందికి. కొంతమంది నిద్ర పట్టకపోయినా అట్లా మూసుకుని రిలాక్స్ అయితే నిద్ర ఫీలింగ్ మళ్ళీ రాదు.
ఆవలింతలు రావు అక్కడ.
రావు ఇంకా.
అలా ఒక పావు గంటన్నా కళ్ళు మూసుకుని ఉండటం చాలా మంచిది. చాలా మందికి ఒక అలవాటు చేస్తే ఆ పావు గంట ఇరవై నిమిషాలు నిద్ర పట్టి చాలా ఫ్రెష్గా యాక్టివ్గా తయారవుతారు.
అవును డాక్టర్ గారు, మరి ఇలా పొట్ట నిండా ఆహారం తిని వెంటనే పడుకుంటే కనుక అరగకుండా బొజ్జ వస్తుంది అని చాలా మంది చెప్తూ ఉంటారు కదా, ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
ఇలా వేసుకోవచ్చు. అవునమ్మా. మరి అట్లయితే ముందు నాకు వచ్చి ఉండాలమ్మా. నేను రోజు అవకాశం ఉన్నప్పుడల్లా మధ్యాహ్నం ఒక అరగంట నుంచి గంటలో పడుకుంటూ ఉంటా.
ఓకే.
ఎందుకంటే తెల్లవారుజాము నాలుగింటికి లేస్తాం, రాత్రి పది పదిన్నర అవుతుంది నా ప్రసంగాలు ఇవన్నీ పూర్తయ్యేసరికి ఆశ్రమంలో. కాబట్టి మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటే చాలా బాగుంటుంది. ఇటు తిని చేయి కడిగేసి అటు పడుకుంటా. మరి బొజ్జ ఏమైనా వచ్చిందా నాకు? పొట్ట నిండా తిని పడుకుంటే బొజ్జ వస్తుంది అనేది రాత్రి సమయానికి వర్తిస్తుంది తప్ప పగటిపూట సమయానికి వర్తించదు. ఎందుకంటే రాత్రిపూట ఏడెనిమిది గంటలు ఆరు గంటల పైన నిద్రపోతాం. పగటిపూట పడుకునేది అరగంట గంట.
గంట అంతే.
ఆ తర్వాత మళ్ళీ పని చేసుకుంటాం కదా, అంటే అరగంట పడుకున్నందుకే మొత్తం కొవ్వుగా మారిపోతుంది ఏంటి?
అవును,
ఇది కరెక్ట్ కాదు. ఎందుకు అంటే నిద్దట్లో మన శరీరం గంటకు అరవై క్యాలరీల శక్తిని మాత్రమే ఖర్చు చేస్తుంది. ఇప్పుడు కూర్చొని చూస్తున్నా వింటున్నా గంటకు వంద నూట ఇరవై ఖర్చు, అంటే నిద్దట్లో ఫిఫ్టీ పర్సెంట్ క్యాలరీ కౌంట్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. అవును,
మరి రాత్రి ఏడెనిమిది గంటల పాటు నిద్రపోయేటప్పుడు పొట్ట నిండా తిని పడుకుంటే తిన్నది ఎక్కువ, నిద్రలో ఖర్చు అయ్యేది తక్కువ, మరి ఎక్సెస్ అవుతుంది. లెగిస్తే మళ్ళీ లాగిస్తాడని దానికి తెలుసు కాబట్టి ఈలోపు ఉన్నదాన్ని కొవ్వుగా మార్చేసి అకౌంట్లో సెటిల్ చేస్తుంది. అదే పగలనుకోండి ఒక అరగంట గంటే, ఆ తర్వాత మళ్ళీ ఆ పనో ఈ పనో అటు తిరగటం ఏదో ఒకటి చేస్తాం కదా, ఆ పనికి ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి ఇది కొవ్వుగా మారటం, బొజ్జ పెరగటానికి ఛాన్స్ అసలు ఉండదన్నమాట.
ఉండదు. విన్నారుగా లక్ష్మణ్ గారు అడిగిన సమస్యకి డాక్టర్ గారు అందించిన పరిష్కారం ఏంటో. మీరందరూ కూడా మధ్యాహ్నం ఆహారం తీసుకున్న తర్వాత ఒక కునుకు వేయడానికి ప్రయత్నించండి. కానీ ఇదే సేమ్ నైట్కి మాత్రం రిపీట్ చేయకండి.